హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేనైతే కనుక వినాయక చవితి స్పెషల్ పాల తాలికలు చేశానండి. ఎంతో టేస్టీ అయిన బెల్లం పాల తాలికలు ఆ విఘ్నేశునికి కనుక మనం చేసి నైవేద్యంగా పెట్టి మనం కూడా ఆ ప్రసాదాన్ని తీసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా పాల తాలికలు చాలా ఇష్టంగా తింటారు కదా. ఎలా చేశానో చూసేద్దామా? ముందుగా ఒక 2 స్పూన్లు సగ్గుబియ్యాన్ని ఒక గిన్నెలో వేసుకొని కనీసం ఒక అరగంట నానబెట్టుకుంటే సగ్గుబియ్యం చక్కగా మనకి పాలలో ఉడికిపోతాయి. కడిగి పక్కన పెట్టేసుకున్నాను కదండి, వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక కప్పు వాటర్ పోసుకొని దాంట్లో కొంచెం ఉప్పు, ఒక స్పూన్ నెయ్యి, అలాగే 2 స్పూన్లు బెల్లం తురుము కూడా వేసుకొని బెల్లం జస్ట్ కరిగి నీళ్లు మరిగేదాకా మరగపెట్టుకోవాలి. ఈ వాటర్ అనేవి మనం పాల తాలికలు ఉండ్రాలు రెడీ చేసుకోవడానికి తినేటప్పుడు మీకు ఉండ్రాలు కానీ తాలికలు కానీ నోటికి లైట్గా స్వీట్ తగులుతూ ఉంటుందండి. ఇలా బెల్లం వేయడం వల్ల మీకు నచ్చకపోతే కనుక స్కిప్ చేసేయవచ్చు. అలాగే మనం ఏ కప్తో అయితే వాటర్ వేసామో అదే కప్పుతో ఒక కప్పు బియ్యం పిండిని జల్లిచ్చి వేసి ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకుంటూ నేను మీకు చూపిస్తున్నాను చూసారా, ఇలా ఆవిరికి మగ్గపెట్టుకోవాలి. దీన్ని ఇప్పుడు ఒక ప్లేట్లో వేసేసుకొని మొత్తం ఆవిరికి అంతా కూడా ఒక దగ్గరగా అలా చేసేసుకుంటే చక్కగా ఆవిరి పడుతుంది. ఈ లోపల మనం ఒక స్పూన్ నెయ్యి వేసుకొని దాంట్లో జీడిపప్పు, బాదం పప్పు దోరగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకుంటే పాల తాలికల్లో వేసుకోవడానికి డ్రై ఫ్రూట్స్ అయితే కనుక వేయించేసుకోవచ్చు. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసుకోవచ్చు. నేనైతే కనుక బాదం, జీడిపప్పు మాత్రమే వేసి వేయిస్తున్నాను. ఈవెన్గా దోరగా వేయించేసుకుంటే డ్రై ఫ్రూట్స్ అయితే కనుక వేగిపోయినాయి, నేను తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు అదే ప్యాన్లో మనం ఏ కప్పుతో అయితే మెజర్మెంట్ తీసుకున్నామో అదే కప్పు బెల్లం వేసి కొన్ని వాటర్ పోసుకొని జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుందండి. దీన్ని ఏమీ పాకం పట్టవసరం లేదు. మీకు ఇంకొంచెం స్వీట్ కావాలంటే ఇంకొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, చక్కగా బెల్లం అయితే కనుక నీళ్ళలో కరిగిపోయింది. ఇప్పుడు దీన్ని మనం తీసి పక్కన పెట్టేసుకుందాం. లోతుగా ఉన్న కడాయి తీసుకోవాలండి పాల తాలికలకి. నేనైతే లీటర్ పాలు తీసుకున్నానండి, చిక్కటివి పాలు పోసేసాం కదా. ఇప్పుడు మనం నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని కూడా నీళ్లు వడగట్టేసి ఆ సగ్గు బియ్యాన్ని కూడా పాలల్లో వేసి సగ్గుబియ్యం పాలల్లో 70% వరకు ఉడికేటట్టు ఉడకపెట్టుకోవాలండి. నేను మీకు చూపిస్తున్నాను చూసారా, పాలు లో టు మీడియం ఫ్లేమ్లో అంటే మీడియం మంట మీద పెట్టుకొని పాలు మరగనిద్దాం. ఈ లోపల మనం పిండిని ఒక ప్లేట్లో వేసి ఉంచాం కదా, దాన్ని చక్కగా చపాతీ ముద్దలాగా తీసేసి కొంచెం పిండి సపరేట్ పెట్టుకోండి. ఒకసారి పాలు మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే మళ్ళీ సగ్గుబియ్యం అడగంటేస్తాయి. చిన్ని చిన్ని బాల్స్ కింద నేను మీకు చూపించాను కదా, అంటే ఈ సైజులో చేసేసుకొని దీన్ని ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నేను మీకు ముందుగా ఒక ముద్ద పక్కన పెట్టానని చెప్పాను కదండి. ఇప్పుడు అది తీసుకొని ఒక బౌల్ తీసుకొని ఆ ముద్దని దాంట్లో మ్యాష్ చేసేసుకొని ఒక గ్లాస్ వరకు పాలు తీసి పాలలో ఆ ముద్ద మొత్తాన్ని కూడా మెల్ట్ అయ్యేటట్టు కలిపేసుకుంటున్నాను. మీరు ఈ ప్లేస్లో వాటర్ కూడా పోసుకోవచ్చు. నేనైతే అసలు పాల తాలికలో వాటర్ పోయకూడదు అనుకున్నాను, అందుకని పాలే పోసానండి. మొత్తం ఎక్కడ ఉండలేకుండా కూడా మొత్తం అంతా కూడా మెత్తని పేస్ట్ లాగా చేసేసుకోవాలి. నేను మీకు చూపిస్తున్నాను చూడండి. అలా నిదానంగా మనం కలుపుతూ ఉంటే కనుక చక్కగా మొత్తం అంతా కూడా మిల్క్లో కలిసిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఒక చేతికి మనం అలాగే తాలికలు చేసే ప్లేస్లో కూడా కొంచెం నెయ్యి రాసుకొని మనం చేసి పక్కన పెట్టుకున్న ఉండ్రాలు ఉన్నాయి కదండి, వాటిని ఒక్కొక్కటి తీసుకొని నేను మీకు వీడియోలో చూపిస్తున్న మాదిరిగా తాలికలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఈవెన్గా చేసేసుకోండి. మీకు ఇంకా ఇన్స్టెంట్గా అయిపోవాలంటే చక్కడాల గిద్దికి కూడా నెయ్యి అప్లై చేసుకొని దాంతో కూడా ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. కాకపోతే అలా చేస్తే విరిగిపోతున్నాయండి. చూడండి, నేను ఒకదాని తర్వాత ఒకటి చూడండి ఎక్కడా విరగకుండా భలే వచ్చాయి కదా. ఇప్పుడు మనం చేసి పక్కన పెట్టుకున్న చిన్ని చిన్ని ముద్దలో ఉండి చిన్ని చిన్ని ఉండ్రాలు కూడా రెడీ చేసేసుకుందాం. ఏమీ లేదండి, చాలా ఈజీ. పాల తాలికలు చేయడం చాలా కష్టం అనుకుంటారు, కానీ ఈ మెథడ్లో చేసి చూడండి చాలా బాగా వస్తాయి. ఉండ్రాళ్ళు రెడీ అయిపోయినాయి, తాలికలు కూడా రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు పాలు చక్కగా మరుగుతున్నాయి. సగ్గుబియ్యం కూడా 70% వరకు ఉడికింది. నేను మీకు చూపిస్తున్నాను చూసారా. చూడండి, చూసారా చక్కగా ఉడికాయి కదా. ఇప్పుడు దీంట్లో మనం తాలికల్ని నిదానంగా తీసి వేసుకుందామండి. పాల తాలికలు ఎప్పుడు చేసినా కూడా వెడల్పు గిన్నెలో చేయడం వల్ల తాలికలు అనేవి విరగకుండా ఉంటాయండి. ఇప్పుడు మనం ఉండ్రాలు కూడా వేసేసుకుందాం. వేసి ఓకే గరిటె పెట్టి తిప్పేయకుండా జస్ట్ అలా కదిపేసేసి సిమ్లోనే మీడియం మంట మీద కుక్ చేసుకుంటే తాలికల్లో ఇంకా ఎక్కడైనా పచ్చివాసన ఉంటే కనుక అది కూడా చక్కగా కుక్ అవుతుంది. ఇప్పుడు మనం కలిపి పక్కన పెట్టుకున్న ముద్ద మిశ్రమాన్ని కూడా దాంట్లో వేసేస్తే కొంచెం థిక్నెస్ వస్తుంది. మీకు నేను చూపిస్తాను చూడండి, మొత్తం అంతా కూడా కలిసిపోయింది కదా. చూసారా, థిక్నెస్ స్పూన్కి చక్కగా అంటుకుంటుంది. ఈ థిక్నెస్ వచ్చేసింది. తాలికలు కూడా చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ దాకా యాలకుల పొడి వేసి మొత్తం అంతా కూడా కలిపేసుకొని స్టవ్ ఆపేసుకుందామండి. ఇంకా మనం చక్కగా తాలికలు అయితే రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న బెల్లం సిరప్ను కూడా నీట్గా దాంట్లో పోసేసుకొని నిదానంగా కలుపుకోవాలండి. గుర్తుపెట్టుకోండి, స్టవ్ ఆపేయాలండి, లేదంటే పాలు విరిగిపోతాయి. బెల్లం మొత్తం వాటర్ అంతా కూడా పోసాక చూడండి చక్కగా తాలికలు ఉండ్రాలు అయితే చక్కగా కుక్ అయ్యాయి కదా. ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుంటే కమ్మని పాల తాలికలు అయితే రెడీ అయిపోయినాయండి. ఆ బుజ్జి గణపయ్యకి పాల తాలికల్ని నైవేద్యంగా సమర్పించుకొని మనం మనస్ఫూర్తిగా ఏం కోరుకున్నా కూడా ఆయన ఖచ్చితంగా నెరవేరుస్తారండి. నచ్చిందండి మీకు వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా ఈ వినాయక చవితికి పాల తాలికలు తయారు చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకేం వంట కావాలో కూడా నాకు తెలియజేయండి.